ఓటమి భయంతోనే ముఖ్యమంత్రి జగన్ గులకరాయి డ్రామా ఆడారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా అన్నారు. కోడికత్తి తరహాలో గులకరాయి డ్రామాకు ఎంపీ కేశినేని నాని, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సూత్రధారులని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిపై హత్యాయత్నమని వైసీపీ నాయకులు చెప్తున్నా వైసీపీ కార్యకర్తలు ఒక్కరు కూడా నమ్మడం లేదని బోండా ఉమా అన్నారు. గులకరాయి దాడి డ్రామా అని వైసీపీ నేతలకు అర్థం కావడంతో ఒక్కరు కూడా రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలపలేదన్నారు. కేశినేని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ కాల్ డేటా బయట పెట్టాలని బోండా ఉమా డిమాండ్ చేశారు.
మొగల్రాజ్పురంలోని తన కార్యాలయంలో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన వంకా శ్రీనుపై అనుమానాలున్నాయన్నారు. ముఖ్యమంత్రి వచ్చే సమయంలో కరెంట్ ఎందుకు తీశారో సమాధానం చెప్పాలని బోండా ఉమా డిమాండ్ చేశారు. జరిగిన ఘటనపై వెంటనే సీబీఐ ఎంక్వైరీ వేయాలన్నారు. ఐప్యాక్ ముఖ్యమంత్రి ప్లాన్ అటర్ ఫ్లాప్ అయిందన్నారు. నందిగామ, ఎర్రగొండపాలెంలో టీడీపీ అధినేత చంద్రబాబు మీద దాడి జరిగితే ఎందుకు కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. టీడీపీ నాయకుడు చెన్నుపాటి గాంధీ కన్నుపోతే 307 సెక్షన్ నమోదు చేయలేదన్నారు. అధికార పక్షానికి ఒక న్యాయం, ప్రతిపక్షాలకు ఒక న్యాయమా అని బోండా ఉమా ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చాక దీని వెనుక ఎవరున్నారో అసలు వాస్తవాలు బయటపెడతామన్నారు. జరిగిన ఘటనపై సాయంత్రం గవర్నర్ను కలుస్తామన్నారు. వెల్లంపల్లికి కన్నుకు తగిలిందా లేదా అనే వాస్తవాలు తెలియాలంటే మీడియా సమక్షంలో కంటి పరీక్షలు చేయించాలని బోండా ఉమా అన్నారు.
జగన్మోహన్ రెడ్డి కంటికి తగిలిన రాయి ఇతనికి కాలు మీద పడితే కంటికి తగిలిందని ఇతను పెద్ద కట్టు కట్టాడంటే ఎంత డ్రామాలు ఆడుతున్నాడో అర్థమవుతా ఉంది. నిజంగా నిజమైతే మీడియా సమక్షంలో ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్కి వచ్చి చెక్ చేయండి అతన్ని. అతని కంటికి గాయమైందా లేదో ఆ ప్లాస్టర్ తీసి చెక్ చేయండి. మీడియా సమక్షంలో తెలియండి, మీకే తెలుస్తుంది నిజంగా కంటికి తగిలిందా, కాలు మీద తగిలిందా, ఏంటి వాస్తవాలు. సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి. చేసింది ఎవరు, చేయించింది ఎవరు, దాంట్లో పాత్రధారులు ఎవరు, అన్నీ బయటకు వస్తాయి. ఎందుకు ప్రభుత్వం వెనకడుగేస్తూ ఉంది? ఎందుకు సీఎం మీద దాడి జరిగితే గగ్గోలు పెడుతున్న, మీడియా ముందు గగ్గోలు పెడుతున్న వైసీపీ సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు చేయట్లేదు? మేము ఈరోజు సాయంత్రం గవర్నర్ గారిని కూడా దీని మీద కలుస్తున్నాం.